పైన టొమాటోలు ట్రేలు లోడ్ చేసి దాని కింద గోవులను అతి కిరాతకమైన రీతిలో స్మగ్లింగ్ చేసే కిరాతక ముఠా ఇది. తెలంగాణలో ఈ ముఠాని పట్టేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం నుంచి హైదరాబాద్ కబేళాలకు పశువులను ఇలా అక్రమంగా తరలిస్తున్నారు. డీసీఎం లారీలో తరలించడానికి పైన టొమాటో పెట్టెలు అమర్చి కింద పశువులను ఊపిరాడకుండా కట్టేసి టొమాటో లోడ్ నెపంతో తరలిస్తుండగా ఏటూరు నాగారంలో పోలీసులు పట్టేశారు. పోలీసులు రోజువారీగా చేపట్టిన వాహనాల తనిఖీలో భాగంగా డీసీఎం లారీలో ఈ కిరాతక స్మగ్లింగ్ బయటపట్టబడింది. వాహనంలోని 17 పశువులను గోశాలకు తరలించారు. వాహనాన్ని సీజ్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ ఘోరం ఎప్పటి నుంచి జరుగుతుందో తెలియాల్సింది.
ఇది ఒక్కటి పాస్ అయితే మనకి ఇప్పుడు వచ్చేది కదా, వచ్చే డబ్బులు. వీడియో రికార్డ్ చేస్తాను, చేస్తాను. ఏ అది ఎందుకు తీస్తాను? ఆ చెక్క మేడం
కూరగాయలు ట్రైలరా బాబు?
మీకు వీడియో పెడుతున్నా.
ఉన్నాయా కూరగాయలు?
ఓకే,
మరి ఏముంది?
వీడియో యూనిఫామ్.
ఒక్క నిమిషం సార్, మళ్ళీ చేస్తున్నా వీడియో తీస్తా.
ఓకే,
ఒకటే వరుస పెట్టి లేకపోతే ఒకటే వరుస, ఒక వరుస పెట్టి.
నెట్టు ఎన్నిసార్లు చచ్చిపోయింది బాయ్? ఎన్నిసార్లు?
లెక్క పెట్టాలిగా.
అది
ఏ ఏంద్రా ఇది?
అది ఆగే.
టోటల్ ఎన్ని ఉన్నాయి నువ్వే లెక్క పెట్టాలి.
ఇది ఇది ఇది
ఎన్ని ఉన్నాయో అది లెక్క పెట్టాలి. అది తిరుగుతుంది. ఉన్నాయి.
నువ్వు అక్కడ నువ్వు
అవును.
ఇది కూడా అది చెక్క తీరారా?
గుర్తే.